నమస్కారం friends, welcome back to Stock Pulse. ఈరోజు మనం మాట్లాడుకోబోయే స్టాక్ Tejas Networks. రీసెంట్గా Q three F Y twenty six results వచ్చాయి. నంబర్స్ చూస్తే నెగటివ్గా కనిపిస్తున్నాయి, కానీ లోపల జరుగుతున్న కథ వేరుగా ఉంది. అసలు కంపెనీ ఎందుకు నష్టాల్లో ఉంది? BSNL four G order పరిస్థితి ఏంటి? మేనేజ్మెంట్ ఏం చెప్తున్నారు? ఈ వీడియోలో డీటెయిల్డ్గా అనాలిసిస్ చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి. ముందుగా ఈ క్వార్టర్ నంబర్స్ని క్విక్గా చూద్దాం. రెవెన్యూ, ఆదాయం. ఈ క్యూ త్రీలో కంపెనీ మూడు వందల ఏడు కోట్ల రెవెన్యూ సాధించింది. గత క్వార్టర్ అంటే క్యూ టూతో పోలిస్తే ఇది పదిహేడు శాతం ఎక్కువ. నెట్ లాస్, నష్టం. కంపెనీకి ఈ క్వార్టర్లో నూట తొంభై ఏడు కోట్ల నష్టం వచ్చింది. ఆర్డర్ బుక్, చేతిలో ఉన్న ఆర్డర్స్ విలువ ఒక వెయ్యి మూడు వందల ఇరవై తొమ్మిది కోట్లు. చాలామందికి డౌట్ రావచ్చు, ఇంత పెద్ద ఆర్డర్స్ ఉన్నాయి కదా, మరి లాభాలు ఎందుకు రావట్లేదు? దానికి ప్రధాన కారణం మనం ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, తేజస్ నెట్వర్క్స్కి ఉన్న అతిపెద్ద సమస్యే ప్రెజెంట్ వర్కింగ్ క్యాపిటల్ మరియు ఇన్వెంటరీ. Tejas Networks బీఎస్ఎన్ఎల్ కోసం ఫోర్ జీ ఎక్విప్మెంట్ సప్లై చేస్తోంది. అయితే దాదాపు పద్దెనిమిది వేల సైట్ల కోసం రావాల్సిన యాడ్ ఆన్ పర్చేజ్ ఆర్డర్ ఇంకా రాలేదు. దీనికి మేనేజ్మెంట్ క్లియర్గా ఏం చెప్పిందంటే, ఈ ఆర్డర్కి సంబంధించి టీసీఎస్ అంటే తేజస్ పార్ట్నర్కి ఆల్రెడీ ఏపీఓ అంటే అడ్వాన్స్ పర్చేజ్ ఆర్డర్ వచ్చింది మరియు తేజస్కి లెటర్ ఆఫ్ ఇంటెంట్ కూడా ఇచ్చారు. అంటే ఆర్డర్ కన్ఫర్మ్, కానీ అఫీషియల్ పీఓ, పర్చేజ్ ఆర్డర్ ఇంకా రాలేదు. ఈ డిలే తేజస్ వైపు నుంచి కాదు, బీఎస్ఎన్ఎల్ సైట్ రెడీనెస్ లేకపోవడం వల్ల లేటవుతోంది. చేదు నిజమేంటంటే, ఆర్డర్ వస్తుంది కదా అని Tejas Networks ముందుగానే సామాగ్రిని లేదా రా మెటీరియల్స్ అండ్ కాంపోనెంట్స్ని కొనిపెట్టుకుంది. అందుకే వారి ఇన్వెంటరీ రెండు వేల మూడు వందల అరవై మూడు కోట్లకు చేరుకుంది. ఆర్డర్ లేట్ అవ్వడం వల్ల బిల్లింగ్ జరగలేదు, పేమెంట్ రాలేదు. కానీ సామాగ్రి కొనడానికి డబ్బులు ఖర్చయ్యాయి. అందుకే కంపెనీకి ప్రస్తుతం వర్కింగ్ క్యాపిటల్ సైకిల్ ఎక్కువగా ఉంది. ఈ ఆర్డర్ ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఎఫ్వై ట్వంటీ సిక్స్లో ఎగ్జిక్యూట్ అయ్యే ఛాన్స్ ఉందా అంటే లేదు. ఎందుకంటే ఆర్డర్ వచ్చినా షిప్ చేసి ఇన్స్టాల్ చేయడానికి టైం పడుతుంది. కాబట్టి ఈ రెవెన్యూ నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ అంటే ఎఫ్వై ట్వంటీ సెవెన్లోనే బుక్స్లోకి వస్తుంది. అప్పుడు ప్రాఫిట్స్ కనిపిస్తాయి. నష్టాలున్నప్పటికీ ఈ క్వార్టర్లో కొన్ని ఇంట్రెస్టింగ్ పాజిటివ్ డెవలప్మెంట్స్ జరిగాయి. కంపెనీ కేవలం బీఎస్ఎన్ఎల్ మీద మాత్రమే ఆధారపడకుండా డైవర్సిఫై అవుతోంది. One, Bharat net wins. Government చేపడుతున్న భారత్ నెట్ ఫేజ్ త్రీ ప్రాజెక్టులో ఐపీ ఎంపీఎల్ఎస్ రూటర్ల కోసం ఇప్పటి వరకు అనౌన్స్ చేసిన పన్నెండు ప్యాకేజీల్లో ఏడు ప్యాకేజీలను Tejas Networks గెలుచుకుంది. Two, private five G success. ఇండియాలో పోర్ట్స్ మరియు మైన్స్ సెక్టార్లో ప్రైవేట్ ఫైవ్ జీ కోసం తేజస్ ఎక్విప్మెంట్ని వాడుతున్నారు. Three, data centre entry. ఇదే ఫస్ట్ టైం ఒక గవర్నమెంట్ డేటా సెంటర్ నెట్వర్కింగ్ కోసం తేజస్ స్విచ్ ప్రాడక్ట్స్ని సెలెక్ట్ చేశారు. డేటా సెంటర్ల లోపల వాడే స్విచ్ల మార్కెట్ చాలా పెద్దది. ఇది ఫ్యూచర్లో మంచి గ్రోత్ ఇస్తుంది.
Four, international business. ప్రస్తుతం రెవెన్యూలో పదిహేను శాతం ఇంటర్నేషనల్ బిజినెస్ నుంచే వస్తోంది. ఆఫ్రికాలో ఒక బ్రాడ్బ్యాండ్ ఐఎస్పీ నుంచి మరియు ఆగ్నేయ సౌత్ ఈస్ట్ అంటే ఎస్ఈఏ దేశాల్లో పవర్ సెక్టార్ నుంచి ఆర్డర్స్ వచ్చాయి. మనం ఇందాక మాట్లాడుకున్నాం, కేవలం బీఎస్ఎన్ఎల్ మీదే ఆధారపడకూడదని కంపెనీ డిసైడ్ అయింది. మరి గ్లోబల్గా తేజస్ ప్లాన్ ఏంటి? నిజానికి తేజస్ నెట్వర్క్స్కి ఇప్పుడు ఇంటర్నేషనల్గా వైర్లెస్ బిజినెస్ అంటే ఫోర్ జీ, ఫైవ్ జీ అతిపెద్ద గ్రోత్ డ్రైవర్గా మారుతోంది. ముఖ్యంగా యూరప్, ఆఫ్రికా మరియు లాటిన్ అమెరికా దేశాల్లో వీరు చాలా యాక్టివ్గా ఉన్నారు. ఇక్కడొక స్మార్ట్ స్ట్రాటజీ ఉంది. కొన్ని దేశాల్లో డైరెక్ట్గా వెళుతుంటే, మరికొన్ని చోట్ల దిగ్గజ కంపెనీలైన నెక్ మరియు రాకుటెన్తో పార్ట్నర్షిప్ పెట్టుకుని మార్కెట్లోకి వెళ్తున్నారు. జపాన్కి చెందిన ఈ దిగ్గజ కంపెనీలతో టైఅప్ అవ్వడం వల్ల తేజస్కి గ్లోబల్గా క్రెడిబిలిటీ పెరుగుతోంది. ప్రస్తుతం చాలా ఇంటర్నేషనల్ డీల్స్ ఇప్పుడు కమర్షియల్ నెగోసియేషన్ స్టేజ్లో ఉన్నాయి, అంటే ప్రైస్ మాట్లాడుకునే దశలో ఉన్నాయి. రాబోయే కొన్ని నెలల్లో ఈ డీల్స్ క్లోజ్ అవుతాయని మేనేజ్మెంట్ హింట్ ఇచ్చింది. సో బీఎస్ఎన్ఎల్ ప్రాజెక్ట్ వీరికి ఒక రెఫరెన్స్ లాగా ఉపయోగపడింది. ఇప్పుడు అదే ఎక్స్పీరియన్స్తో ప్రపంచాన్ని చుట్టేస్తున్నారు. ఇన్వెస్టర్స్లో గమనించాల్సిన మెయిన్ ప్రశ్న ఏంటంటే, సార్, రెవెన్యూ పెరుగుతోంది, కానీ లాభాలు అంటే ప్రాఫిట్స్ ఎప్పుడు వస్తాయి? దీనికి మేనేజ్మెంట్ క్లియర్ రోడ్ మ్యాప్ ఇచ్చింది. ప్రస్తుతం కంపెనీ నష్టాల్లో ఉండడానికి కారణం హై ఇన్వెస్ట్మెంట్స్. టెక్నాలజీ ఫీల్డ్లో ఆర్ఎండీ ఆపితే కంపెనీ ఆగిపోతుంది. అందుకే నష్టాలున్నా సరే ఆర్ఎండీ ఖర్చు తగ్గించట్లేదు. మరి ప్రాఫిట్స్ ఎలా వస్తాయి? బిజినెస్ సైజ్ పెరిగే కొద్దీ ఈ ఫిక్స్డ్ ఖర్చులు కవర్ అయిపోతాయి. బీఎస్ఎన్ఎల్ ఆర్డర్ పూర్తిగా ఎగ్జిక్యూట్ అవ్వడం స్టార్ట్ అయితే రెవెన్యూ భారీగా పెరుగుతుంది. అప్పుడు ఆటోమేటిక్గా లాభాలు కనిపిస్తాయి. ఇది చాలా ముఖ్యం ఫ్రెండ్స్. ఇండియాలో గవర్నమెంట్ ఆర్డర్స్లో అంటే బీఎస్ఎన్ఎల్లో మార్జిన్స్ తక్కువ ఉంటాయి. కానీ ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్స్లో మరియు ప్రైవేట్ కంపెనీల ఆర్డర్స్లో మార్జిన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకే కంపెనీ ఇంటర్నేషనల్ బిజినెస్ పెంచడం ద్వారా లాభాల్లోకి రావాలని ప్లాన్ చేస్తోంది. మేనేజ్మెంట్ మాటల్లో చెప్పాలంటే, బీఎస్ఎన్ఎల్ అనేది ఒక యాంకర్ ప్రాజెక్ట్ మాత్రమే. అసలు గేమ్ ఇప్పుడు గ్లోబల్ మార్కెట్లో మొదలవుతోంది. సరే, ఇది కేవలం ప్రోడక్ట్ అమ్మడమే కాదు, గ్లోబల్ ప్లేయర్స్తో కలిసి సొల్యూషన్స్ ఇవ్వడం. ఫ్రెండ్స్, టెక్ కంపెనీలో లాభాల కంటే ముఖ్యమైనది ఇంటలెక్చువల్ ప్రాపర్టీ అంటే పేటెంట్స్. ఇక్కడ తేజస్ చాలా అగ్రెసివ్గా ఉంది. ఈ క్యూ త్రీలోనే కొత్తగా ఇరవై ఆరు పేటెంట్స్ ఫైల్ చేశారు. ఇప్పటివరకు కంపెనీ మొత్తంగా ఆరు వందల పదిమూడు పేటెంట్స్ ఫైల్ చేస్తే, అందులో మూడు వందల డెబ్బై గ్రాంట్ అయ్యాయి. ఈ పేటెంట్స్ దేనిమీద అనుకుంటున్నారా? ఇవి పాత టెక్నాలజీ కాదు. Majority patents five G advanced మరియు ఫ్యూచర్లో రాబోయే సిక్స్ జీ టెక్నాలజీస్ మీద ఉన్నాయి. గ్లోబల్గా టెలికాం స్టాండర్డ్స్ నిర్ణయించే త్రీ జీపీపీ రిలీజ్ నైన్టీన్కి అనుగుణంగా ఈ పేటెంట్స్ని డెవలప్ చేస్తున్నారు. దీని అర్థమేంటంటే, రేపు పొద్దున సిక్స్ జీ వచ్చినా సరే తేజస్ నెట్వర్క్స్ టెక్నాలజీ పరంగా వెనుకబడిపోదు, ఫ్రంట్ రన్నర్గా ఉంటుంది. ఫైనల్గా, ఇప్పుడు ప్రపంచమంతా ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మాయలో ఉంది. మరి దీనివల్ల తేజస్కి ఏమైనా లాభముందా?
ఖచ్చితంగా ఉంది. ఏఐ అప్లికేషన్స్ వల్ల ఇంటర్నెట్ ట్రాఫిక్ విపరీతంగా పెరుగుతోంది. ఇంత డేటాని ట్రాన్స్ఫర్ చేయడానికి పవర్ఫుల్ ఆప్టికల్ నెట్వర్క్స్ కావాలి. ఇది తేజస్కి పెద్ద ఆపర్చునిటీ. అంతేకాదు, ఈ క్వార్టర్లో ఒక హిస్టారికల్ విన్ ఉంది. సాధారణంగా తేజస్ నెట్వర్క్ ప్రాడక్ట్స్ డేటా సెంటర్ల బయట, అంటే ఇంటర్ కనెక్ట్ వాడతారు. కానీ ఫస్ట్ టైం ఇండియాలో ఒక సావరెన్ డేటా సెంటర్ లోపల నెట్వర్కింగ్ కోసం తేజస్ స్విచెస్ సెలెక్ట్ అయ్యాయి. డేటా సెంటర్ల లోపల వాడే స్విచ్చుల మార్కెట్ చాలా పెద్దది. ఏఐ వల్ల డేటా సెంటర్స్ పెరుగుతున్నాయి కాబట్టి ఫ్యూచర్లో తేజస్కి ఇదొక న్యూ రెవెన్యూ స్ట్రీమ్ అవుతుంది. టోటల్గా చెప్పాలంటే, తేజస్ నెట్వర్క్స్ ప్రస్తుతం ఒక ట్రాన్సిషన్ ఫేజ్లో ఉంది. ఒకవైపు బీఎస్ఎన్ఎల్ ఆర్డర్ డిలే వల్ల షార్ట్ టర్మ్ పెయిన్ కనిపిస్తున్నాయి. కానీ మరోవైపు ప్రైవేట్ సెక్టర్, ఇంటర్నేషనల్ మార్కెట్ మరియు భారత్ నెట్ ఆర్డర్స్ లాంగ్ టర్మ్ స్టోరీని స్ట్రాంగ్గా ఉంచుతున్నాయి. ఇన్వెస్టర్స్ గమనించాల్సిందేంటంటే, బీఎస్ఎన్ఎల్ నుంచి ఆ పెండింగ్ ఆర్డర్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనేది కీ ట్రిగర్.
ఫ్రెండ్స్, ఒక ముఖ్య గమనిక. నేను సెబీ రిజిస్టర్డ్ ఫైనాన్షియల్ అడ్వైజర్ని కాదు. ఈ ఛానల్లో షేర్ చేసే సమాచారం కేవలం విద్య మరియు అవగాహన, ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం మాత్రమే. షేర్ మార్కెట్ పెట్టుబడులు మార్కెట్ రిస్కులకు లోబడి ఉంటాయి. ఏదైనా పెట్టుబడి పెట్టే ముందు దయచేసి మీ వ్యక్తిగత ఆర్థిక సలహాదారుని సంప్రదించండి. మీ లాభనష్టాలకు ఈ ఛానల్ బాధ్యత వహించదు. సరే, ఇప్పుడు నెక్స్ట్ కంపెనీ రిజల్ట్స్ చూద్దాం.
ఈరోజు మనం భారతీయ స్పెషాలిటీ కెమికల్స్ రంగంలో Stallion India Fluorochemicals Limited S I F L ఒక కీలకమైన మలుపులో ఉంది. కేవలం రెఫ్రిజరెంట్లు లేదా ఇండస్ట్రియల్ గ్యాసులకు మాత్రమే పరిమితం కాకుండా, ఈ రెండింటి కలయికతో కూడిన వాల్యూ యాడెడ్ పోర్ట్ఫోలియోను కలిగి ఉండటం కంపెనీ యొక్క ప్రధాన బలం. సుమారు ఇరవై ఏళ్లకు పైగా అనుభవం మరియు పది శాతం మార్కెట్ వాటాతో ఎస్ఐఎఫ్ఎల్ తనను తాను ఒక పటిష్టమైన ప్లేయర్గా నిరూపించుకుంది. Stallion India Fluorochemicals Limited S I F L యొక్క అసలైన మోట్ దాని pan India forward integration network. కేవలం బ్లెండింగ్ మరియు డిస్ట్రిబ్యూషన్కే పరిమితం కాకుండా, హెచ్ఎఫ్సీలు, హెచ్ఎఫ్ఓలు మరియు సెమీకండక్టర్ పరిశ్రమకు అవసరమైన హై ప్యూరిటీ గ్యాస్లు ఎస్ఎఫ్ సిక్స్, సిఎఫ్ ఫోర్ వంటి వాటిపై కంపెనీకి ఉన్న నైపుణ్యం దీనిని ఇతర సాధారణ గ్యాస్ ప్లేయర్స్ నుండి వేరుచేస్తోంది. ప్రస్తుతం ఖలాపూర్, పన్వేల్ మహారాష్ట్ర, ఘిలోట్ రాజస్థాన్ మరియు మానేసర్లలో కంపెనీకి ప్లాంట్లు ఉన్నాయి. వృద్ధి దిశగా కంపెనీ తన భవిష్యత్తును మరింత బలోపేతం చేస్తూ ఆంధ్రప్రదేశ్లోని మాంబట్టు, శ్రీసిటీ సమీపంలో మరియు మహారాష్ట్రలోని ఖలాపూర్లో రెండవ ప్లాంట్ను నిర్మిస్తోంది. ఈ విస్తరణ దేశవ్యాప్తంగా సప్లై గొలుసును మరింత వేగవంతం చేస్తుంది. ఎస్ఐఎఫ్ఎల్ ఒక గ్యాస్ బ్లెండర్ స్థాయి నుండి ప్రాథమిక తయారుదారుగా ఎదుగుతోంది. ఈ పరివర్తనలో రాజస్థాన్లోని భిల్వారాలో చేపట్టిన రూపాయలు రెండు వందల కోట్ల వ్యయంతో కూడిన are thirty two project అత్యంత కీలకం.
భిల్వారాలోని ఇరవై ఎనిమిది వేల ఆరు వందల యాభై చదరపు మీటర్ల ప్లాట్లో వార్షికంగా పదివేల ఎంటీ are thirty two ఉత్పత్తిని మరియు ఏడు వేల ఐదు వందల ఎంటీ బ్లెండెడ్ రెఫ్రిజరెంట్ల తయారీని కంపెనీ లక్ష్యంగా పెట్టుకుంది. అదనంగా బై ప్రాడక్ట్గా లభించే నలభై ఆరు వేల నాలుగు వందల అరవై ఎంటీ హెచ్సిఎల్ లేదా హైడ్రోక్లోరిక్ యాసిడ్ కంపెనీకి గణనీయమైన అదనపు ఆదాయాన్ని చేకూరుస్తుంది. ఈ ప్రాజెక్టు ద్వారా కంపెనీ దిగుమతులపై ఆధారపడటం తగ్గుతుంది. సొంతంగా ఆర్ థర్టీ టూను ఉత్పత్తి చేయడం వల్ల సప్లై గొలుసులో స్థిరత్వం రావడమే కాకుండా ముడిసరుకు ఖర్చులు తగ్గి లాభదాయకత పెరుగుతుంది. Stallion India Fluorochemicals Limited S I F L ఇటీవల ఆర్థిక ఫలితాలు ప్రకటించింది. కంపెనీ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్తో ముగిసిన త్రైమాసికం Q three F Y twenty six మరియు తొమ్మిది నెలల కాలానికి nine M F Y twenty six సంబంధించిన ఆర్థిక ఫలితాలను వెల్లడించింది. తొమ్మిది నెలల ఫలితాలు nine M F Y twenty six. Company అద్భుతమైన వృద్ధిని కనబరిచింది. గత ఏడాదితో పోలిస్తే ఆదాయం నలభై ఒకటి పాయింట్ ఆరు తొమ్మిది శాతం పెరిగి మూడు వందల ఇరవై ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది కోట్లకు చేరింది. అలాగే నికర లాభం ప్యాట్ డెబ్బై రెండు పాయింట్ ఎనిమిది ఒకటి శాతం భారీ వృద్ధితో ముప్పై రెండు పాయింట్ తొమ్మిది సున్నా కోట్లకు చేరింది. మూడవ త్రైమాసిక ఫలితాలు Q three F Y twenty six. ఆదాయం డిసెంబర్ త్రైమాసికంలో ఆదాయం ఇరవై మూడు పాయింట్ ఒకటి ఏడు శాతం పెరిగి నూట నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లకు చేరింది. నికర లాభం నెట్ ప్రాఫిట్ పన్నెండు పాయింట్ నాలుగు రెండు శాతం పెరిగి పదకొండు పాయింట్ ఒకటి మూడు కోట్లకు చేరింది. నిర్వహణ లాభం ఈబిటా ఆదాయం పెరిగినప్పటికీ నిర్వహణ లాభం మాత్రం ఐదు పాయింట్ రెండు ఒకటి శాతం తగ్గి పదమూడు పాయింట్ ఐదు ఆరు కోట్లకు పడిపోయింది. ఇది మార్జిన్లపై ఒత్తిడిని సూచిస్తోంది. కంపెనీ భవిష్యత్ వృద్ధికి కీలకమైన విస్తరణ ప్రణాళికలను వేగవంతం చేస్తోంది. రాజస్థాన్లోని భిల్వారాలో కొత్త greenfield R thirty two manufacturing ప్లాంట్ను ఏర్పాటు చేయడానికి పర్యావరణ అనుమతి లభించింది. ఈ ప్లాంట్ సామర్థ్యం ఏడాదికి పదివేల మెట్రిక్ టన్నులు. దీనికోసం రీకో నుండి అదనపు భూమిని కూడా కేటాయించారు. ఈ ప్రాజెక్ట్ రెండువేల ఇరవై ఆరు ఆగస్టు నాటికి పూర్తవుతుందని అంచనా. స్టాలియన్ ఇండియా సంస్థ ఈ సాంకేతికతను ఉపయోగించి భారతీయ అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రోకు మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఇస్రో చేపట్టిన భారీ టెండర్లలో స్టాలియన్ ఇండియా పాల్గొంటోంది. రాకెట్ ప్రపల్షన్ మరియు శాటిలైట్ ప్రయోగాలలో హీలియం గ్యాస్ అత్యంత కీలకమైన మరియు కొరత ఉన్న వనరు. దీనిని సమర్థవంతంగా రికవరీ చేయడం మరియు ద్రవీకరించడం లిక్విఫాక్షన్ అంతరిక్ష ప్రయోగాలకు చాలా ముఖ్యం. ఈ ఒప్పందం ద్వారా స్టాలియన్ ఇండియా అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన స్పేస్ గ్రేడ్ టెక్నాలజీని భారతీయ మార్కెట్కు పరిచయం చేస్తోంది. అంతేకాదు, విద్యుత్ ప్రసారం మరియు సెమీకండక్టర్లలో వాడే ఎస్ఎఫ్ సిక్స్ మరియు సిఎఫ్ ఫోర్ వంటి గ్యాసుల సరఫరా ద్వారా కంపెనీ తన వాల్యూ యాడెడ్ సెగ్మెంట్ను పటిష్టం చేసుకుంటోంది. ఇక కంపెనీ షేరు ధర చూస్తే ప్రస్తుతం సుమారు రూపాయలు నూట ఎనభై వద్ద ఉంది. ఇది దాని యాభై రెండు వారాల గరిష్ఠ స్థాయి నాలుగు వందల ఇరవై నాలుగు నుండి సంక్షిప్తంగా తగ్గింది.
వాల్యుయేషన్ రీరేటింగ్: ప్రస్తుతం SIFL పీఈ రేషియో నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది వద్ద ఉంది. అయితే దాని ప్రధాన పోటీదారులు నవీన్ ఫ్లోరిన్ పీఈ రేషియో నూట ఏడు పాయింట్ ఏడు మరియు గుజరాత్ ఫ్లోరోకెమికల్స్ పీఈ రేషియో యాభై తొమ్మిది పాయింట్ తొమ్మిదితో పోలిస్తే ఎస్ఐఎఫ్ఎల్ గణనీయంగా డిస్కౌంట్లో ట్రేడవుతోంది. కంపెనీ వృద్ధి అంచనాలను బట్టి చూస్తే ఇది ఒక మంచి రీరేటింగ్ అవకాశంగా కనిపిస్తోంది. కానీ కంపెనీ తన ముడిసరుకులో అరవై ఆరు శాతం చైనా నుండే దిగుమతి చేసుకుంటోంది. ముడిసరుకు సరఫరా కోసం దీర్ఘకాలిక ఒప్పందాలు లేకపోవడం మరియు భూగోళిక రాజకీయ ఉద్రిక్తతలు ఒక ప్రధాన risk. Stallion India Fluorochemicals Limited S I F L కేవలం గ్యాస్ విక్రేతగా కాకుండా ఒక హైటెక్ మ్యాన్యుఫ్యాక్చరర్గా మారుతున్న పరివర్తన దశలో ఉంది. ఆర్ థర్టీ టూ ప్రాజెక్ట్ మరియు ఇస్రో వంటి సంస్థలతో సాంకేతిక ఒప్పందాలు కంపెనీ భవిష్యత్తును మార్చగలవు. పోటీదారులతో పోలిస్తే తక్కువ వాల్యుయేషన్లో ఉండడం మరియు బలమైన వృద్ధి గైడెన్స్ ముప్పై నుండి ముప్పై ఐదు శాతం సీఏజీఆర్ దీనిని దీర్ఘకాలిక పెట్టుబడికి ఒక ఆకర్షణీయమైన ఎంపికగా మారుస్తోంది. రిస్క్ తీసుకునే సామర్థ్యమున్న ఇన్వెస్టర్లకు ఇదొక మంచి అవకాశం. మీకు ఈ లోతైన విశ్లేషణ నచ్చితే వెంటనే స్టాక్ పల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మీ మిత్రులతో షేర్ చేయండి. Happy investing! జై హింద్!